బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్లో చెరువులు, నాలాలపై ఇళ్లు నిర్మించుకున్న వారిలో గుబులు రేగుతోంది. hydra కూల్చివేతలతో ఆక్రమణదారులు హడలెత్తిపోతున్నారు. దుర్గం చెరువులోని కాలనీల్లో ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపిస్తోంది. ఇటీవల జీహెచ్ఎంసీ అధికారులు రెండు వందల నాలుగు ఇళ్లకు నోటీసులు ఇవ్వడంతో బిక్కు బిక్కుమంటున్నారు. నోటీసులు అందుకున్న నిర్మాణాల్లో ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి, పలువురు ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు, సినీ రాజకీయ ప్రముఖులు నివసించే భవనాలున్నాయి. హైటెక్ సిటీలోని రాయదుర్గ్, మాదాపూర్ గ్రామాల పరిధిలో దుర్గం చెరువు ఉంటుంది. చుట్టూ వేలాది విలాసవంతమైన భవనాలు వెలిశాయి. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. ఉషా, చెప్పండి, hydra దూకుడు పెంచుతుంది. దీంట్లో ప్రధానంగా సినీ ప్రముఖులు, స్వయంగా CM Revanth Reddy సోదరుడు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. దీని మీద అప్డేట్ ఏంటి?
రహీం, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే hydra ప్రతి ఒక్క చోట కూడా సంచలనంగా మారినటువంటి hydra అక్రమ కట్టడాల ఆ అక్రమదారులు ఎవరైతే ఉన్నారో వారి గుండెల్లో గుబులు పుడుతుందనేసి తెలుస్తుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మాదాపూర్ సమీపంలో ఉన్నటువంటి దుర్గం చెరువు ఏదైతే ఉందో దుర్గం చెరువు దగ్గర ఉన్నటువంటి రెండు వందల నాలుగు ఇళ్లకు నోటీసులు ఇవ్వడంతో పాటు ఈ రెండు వందల నాలుగు ఇళ్లకు నోటీసులు ఇచ్చినటువంటి hydra అధికారుల్లో తిరుపతి రెడ్డి ఏదైతే స్వయానా CM Revanth రెడ్డికి తమ్ముడైనటువంటి తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉండటం, ఆ ఇంటికి కూడా నోటీసులు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వార్త కాసేపటి క్రితమే వైరల్ అవుతుందనేసి తెలుస్తుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే హైటెక్ సిటీలో ఉన్నటువంటి రాయదుర్గ్, మాదాపూర్ గ్రామాల పరిధిలో ఉన్నటువంటి మొత్తం ఏరియా ఏదైతే ఉందో అందులో చాలా వరకు కూడా విలాసవంతమైనటువంటి భవనాలు, అలాగే చిన్న చిన్న ఇళ్లు మొత్తం కూడా నిర్మితమై ఉన్నాయి. చెరువులు మొత్తం కూడా ఆక్యుపై చేసి కట్టడాలన్నింటినీ కూడా వీరు నిర్మించారు అన్న కోణంలో మొత్తం అక్కడ ఉన్నటువంటి చెరువులు ఎఫ్డిఎల్ బఫర్ పరిధిలో ఉన్నటువంటి జోన్ లో ఉన్నటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలన్నిటికీ కూడా పోలీసులు అయితే ఏదైతే hydra అధికారులు అయితే నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే చాలా వరకు కూడా ఎక్కువ ఈ విలాసవంతమైనటువంటి భవనాలుని మనం చూసుకోవచ్చు. మొత్తం ఆ ఏరియా మొత్తం కూడా ఈ భవనాలు ఏదైతే ఆకాశాన్ని అందేటటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా విలాసవంతమైనటువంటి భవనాలన్నిటికీ కూడా నోటీసులు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. చెరువులు, అలాగే దుర్గం చెరువులో ఉన్నటువంటి కాలనీలు ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపిస్తోంది కాబట్టి ఇటీవల జీహెచ్ఎంసీ అధికారులు కూడా వీటికి నోటీసులు ఇవ్వగా కూడా ఇప్పటికే ఆ ఇళ్లలో నివసిస్తున్నటువంటి అద్దెకున్నటువంటి వారు కావచ్చు, అలాగే దానికి ఉన్నటువంటి ఓనర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దిక్కుబుక్కుమంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే CM Revanth Reddy సోదరుడికి ఇంటికి నోటీసులు ఇవ్వడంతో నోటీసులు అందుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో అతను స్పందించాలి. మొత్తం మీద ఈ కట్టడాలు ఏదైతే అక్రమ కట్టడాల గుండెల్లో అయితే గుబులు పుడుతోందనేసి తెలుస్తుంది రహీం.
ఉషా, వీటిలో ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడితో పాటు మాజీ ఐఏఎస్లు, ఐఆర్ఎస్లు కూడా ఉన్నట్టు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. వీళ్ళు ఏ విధంగా మరి ఆ అక్రమ కట్టడాలు ఎలా నిర్మించుకున్నారు, వాళ్ళు ఎలా బోల్తా పడ్డారు? అదేవిధంగా హైదరాబాద్కి బోన్ మెయిన్ మాదాపూరు, ఆ మాదాపూర్ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చెరువున్నట్లు భవనాలు కూడా కూల్చివేస్తారంటున్నారు. దీన్ని ఎలా చూడాలి? ఏమంటున్నారు అక్కడ ఆ ఉన్న నివాసితులు ఏమంటున్నారు?
ఖచ్చితంగా రహీం, మీరు అన్నట్టు సైబరాబాద్ కమిషనరేట్ పరిధి మొత్తం కూడా కాస్మో కల్చర్ ఎక్కువగా ఉండేటటువంటి ఏరియా ఇది. ఈ ఏరియా మొత్తంలో కూడా చూసుకున్నట్టయితే సినీ ప్రముఖులు, రాజకీయ, అలాగే ఐఏఎస్, ఐఆర్ఎస్ మొత్తం అన్ని అన్ని విభాగాల వ్యక్తులు కూడా ఇక్కడ తారసపడతారు. ఈ ఏరియాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి భవనాలు చాలా విలాసవంతమైనటువంటి భవనాలు కూడా ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం వారు కావచ్చు, అలాగే వ్యాపార కార్యకలాపాలు నిర్వహించేటటువంటి హోటల్స్ సిబ్బంది కావచ్చు, ప్రతి ఒక్క దానికి కూడా వ్యాపార రంగం వారికి చాలా అనువుగా ఉండేటటువంటి ఏరియా ఇది. కాబట్టి ఈ ఏరియాలో మొత్తం కూడా ఈ మొత్తం కూడా చెరువుల్ని, అలాగే చిన్న చిన్న కుంటల్ని, అలాగే నాలాల్ని మొత్తం అన్నింటినీ కూడా కబ్జా చేసి ఈ నిర్మాణాలను నిర్మించారు అన్న నిర్మించారు అన్న నోటీసులు అయితే ఫిర్యాదులు అయితే గతంలో అనేక ఫిర్యాదులు జిహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు ప్రతి ఒక్క చోట కూడా వచ్చాయి. దీనికి సంబంధించి hydra ఏర్పాటు చేసిన అనంతరం ఈ ఈ ఫిర్యాదులు ఏదైతే ఉన్నాయో ఇవి చాలా విపరీతంగా ఉండటంతో వందల స్థాయిలో ఫిర్యాదులు అందడంతో hydra అధికారులు ఇక్కడ కూడా ఉన్నటువంటి కబ్జా చేసినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి భవనాలకి సంబంధించి కావచ్చు, మొదట hydra అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. దాదాపు చూసుకున్నట్టయితే ఏరియా మొత్తం కూడా మీరు అన్నట్టు రాజకీయ, సినీ, అలాగే ఐఏఎస్, ఐఆర్ఎస్, అలాగే వ్యాపారవేత్తలు మొత్తం కూడా ఇక్కడ చాలా వరకు వారి ఆ నిర్మాణాలని అన్నింటినీ కూడా ఇక్కడ నిర్మించుకున్నారు. కాబట్టి దీనికి సంబంధించి గతంలో కూడా ఎన్కన్వెన్షన్ కూడా కూల్చివేశారు.
Right
కాబట్టి మరో సెలబ్రిటీ ఎవరు ఉంటారో అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఉలిక్కిపాటుకు గురి చేస్తుందనేసి చెప్పాలి Rahim.
right right Usha, thank you for updates.